పిల్లా పిల్లా భూగోళం దాగోపు కన్ను మూయు వేళ పాడేను కుసుమాలు పచ్చ కంటి మీద ఈ పువ్వుల్లో సెడి అందాలే అందాలే ఈ వేళ. ఎంతమంది గాయస్ విన్నారు రియాలిటీ షోలో ఇది? Thank you so much. Vennelave vennelave నిన్నే దాటి వస్తావా విరహాన జోడి నీవే. వెన్నెలవే వెన్నెలవే నిన్నే దాటి వస్తావా విరహాన జోడి నీవే. నీకు పూల పూల కన్ను సోకే ముందే పొద్దు తెల్లారేలోగా పంపిస్తా. ఇది సరసాల తొలి పరువాల జత సాయంత్రం సయన్న మందారం. ఇది సరసాల తొలి పరువాల జత సాయంత్రం సయన్న మందారం. చెలి అందాల సిరి ముద్దాడి సిరి ముగ్గల్లో సిగ్గేసి పున్నాగం. పిల్లా పిల్లా భూగోళం నాగోపు కన్ను మూయు వేళ పాడేను కుసుమాలు పచ్చ కంటి మీద ఈ పువ్వుల్లో సడి అందాలే అందాలే ఈ వేళ. ప్రేమనే పరీక్ష రాసి ఈ వేచి ఉన్న ఆ విద్యార్థిని. ప్రేమనే పరీక్ష రాసి వేచి ఉన్న ఆ విద్యార్థిని. డోల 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 డోల. ప్రేమనే పరీక్ష రాసి వేచి ఉన్న ఆ విద్యార్థిని. డోల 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 డోల. Thank you so much Revanth అన్న, thank you so much, thank you.
Check check. Thank you once again sir. మరి రాహుల్ గారు అడిగినందుకు ఇంకో రెండు పాటలకి కూడా ఆయన వినేసి వెళ్తాను అంటూ కూర్చుని మా కళాకారులందరినీ కూడా ఇంకా ప్రోత్సహించారు.
కానీ
సో మన రేవంత్ అన్న కోసం ఇంకోసారి గట్టిగా చప్పట్లు వేసుకుందాం. ఎలాంటి పరిస్థితుల్లో అయినా
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
ప్రజల కోసం నేనున్నాను అంటూ మన నాయకుడు ముందుకు వచ్చారు. ఆయనే మంత్రి వర్యులు, గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు
వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు, మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు.
revanth reddy గారు. వారికి మా అభినందనలు తెలియచేసుకుంటూ మీరు ఎప్పుడూ ఇలాగే తెలంగాణ ప్రజలందరికీ తోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు sir.
రాహులన్న సైనికుడై పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న.
Thank you very much.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలి.
Over to you Rahul.
అందరు రెడీయా చిచ్చాస్ నెక్స్ట్ సాంగ్ కోసం? క్యా బాత్ హై.
Rahul గారు నెక్స్ట్ సాంగ్ స్టార్ట్ చేసే ముందు మరి మీ అందరికీ నేను ఒక సర్ప్రైజ్ అన్నాను కదా, ఆ సర్ప్రైజ్ ఏంటో చెప్పేస్తున్నాను. మీరందరూ ఆల్రెడీ చూసే ఉంటారు ఆవిడ్ని. ఒక అందమైన భామ, తన్ని చూస్తే మన పక్కింటి అమ్మాయే అని మనం అందరం భావిస్తాము. మన అచ్చమైన తెలుగింటి ఆడపడుచుల చాలా అందమైన కుందనపు బొమ్మలా కనిపించే ఆ హీరోయిన్ సీతమ్మ వాకిట్లో సిరిమల్లి చెట్టు అన్న సినిమా ద్వారా మనందరికీ ఎంతగానో దగ్గరైంది. ఆవిడ ఎవరో కాదు, మన అంజలి గారు. వారికి మా స్వాగతం పలుకుతున్నాము. Let's welcome the gorgeous and the beautiful heroine of Tollywood, Anjali. Hi Anjali garu, a hearty welcome to you on stage. How beautiful can the stage look with Rahul and Anjali on stage?
అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది ఇవాళ ఈ స్టేజ్ మీద మిమ్మల్ని అందరినీ కలవడానికి. And thank you so much for inviting me. And C M గారిని కలిసే ఆపర్చునిటీ దొరికింది and very happy and glad. ఈరోజు ఈవెంట్కి ఎంకరేజ్ చేయడానికి ఇంతమంది ప్రజలు రావడం చూడటానికి చాలా సంతోషంగా ఉంది. అండ్ రాహుల్, ఎక్సలెంట్ జాబ్, చాలా ఎంజాయ్ చేశాను సాంగ్స్. అండ్ ఇంకా సాంగ్స్ వస్తున్నాయి, ఎంజాయ్ చేయండి. And hope you all having a good time.
Thank you. Thank you so much, Anjali garu. We're looking forward for your next film. Maybe a line or two me next project గురించి.
And next project Game Changer వస్తుంది జనవరి టెన్త్. అందరూ థియేటర్స్లో చూడండి. నేను మిమ్మల్ని అందరినీ అక్కడ కలుస్తాను. ఆ, సినిమా చాలా బాగా వచ్చింది. అండ్ శంకర్ సార్ డైరెక్షన్లో, రామ్ చరణ్ హీరోగా, దిల్ రాజు గారి ప్రొడక్షన్స్లో చాలా హ్యాపీగా ఉంది for being a part of Game Changer. And I'm looking forward for all your response. Thank you so much.
All the best. Congratulations. Congratulations.
Anjali, one second. Anjali గారిని ఫెలిసిటేట్ చేయడానికి స్టేజ్ పైకి వచ్చి వస్తున్నారు అడిషనల్ కమిషనర్ జిహెచ్ఎంసి పంకజ గారు. బొకే మరియు షాల్తో మా గెస్ట్ అంజలి గారిని సత్కరిస్తారు. అంజలి గారు ఒక మరో అద్భుతమైన సినిమాతో మన ముందుకు వస్తున్నారు సంక్రాంతికి. సో సంక్రాంతికి వస్తోంది మా అందమైన.